హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ leafartist. Singidi కళల హరివిల్లు 2024 కళాశాల విద్యార్థులకు మాత్రమే రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీలు. కళాశాల విద్యార్థులకు అనగా ఇంటర్, డిగ్రీ, పీజీ వాళ్ళకు మాత్రమే. స్థలం ఉస్మానియా యూనివర్సిటీ, హైదరాబాద్. 20, 21 ఏప్రిల్ 2024. ఈ పోటీలకు సంబంధించిన వివిధ రకాలైనటువంటి నిబంధనలు, నియమ నిబంధనలు, సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. రాష్ట్రీయ కళామంచ్ విద్యార్థి కళాకారుల వేదిక. విద్యార్థుల సర్వాంగీణ వికాసానికి కళలు ఎంతగానో తోడ్పడతాయి. మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. విద్యార్థులలో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, సృజనాత్మకతను, మానసిక శరీరం దారుఢ్యాన్ని పెంచుతాయి. కళ యొక్క పరమార్థం సమాజ కళ్యాణమే. కళ యొక్క అంతిమ గమ్యం సామాజిక చైతన్యం కలిగించడం అని చెప్పక తప్పదు. కళలు సమాజంలో జాగృతిని కలిగించి సామాజిక సమస్యల పట్ల పరిష్కారాన్ని సూచించే దిశగా పయనించాల్సి ఉంటుంది. దేశం, ధర్మం, సంస్కృతి మొదలగు విలువలన్నీ కళల ద్వారా ప్రచారం కావించబడాలి. ఈ దిశగా విద్యార్థులను నడిపించడానికి రాష్ట్రీయ కళామంచ్ శ్రీకారం చుట్టింది. ఈ యజ్ఞంలో అందరూ పాలు పంచుకొని రాష్ట్ర స్థాయిలో ఏప్రిల్ 20, 21 తేదీలలో జరిగే singidi 2024ను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించే అంశాలు: 1. శాస్త్రీయ నృత్యం, క్లాసికల్ డ్యాన్స్ సోలో. శాస్త్రీయ నృత్య బృందం, క్లాసికల్ డ్యాన్స్ గ్రూప్. జానపద నృత్యం బృందం, ఫోక్ డ్యాన్స్ గ్రూప్. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, పెయింటింగ్. యువ కవి సమ్మేళనం, యూత్ పోయిట్ సమ్మిట్. శాస్త్రీయ గీతాలు, క్లాసికల్ సింగింగ్ సోలో. జానపద గీతాలు బృందం, ఫోక్ సింగింగ్ గ్రూప్. రంగోలీ, ఏకపాత్రాభినయం, మోనో యాక్షన్. సంప్రదాయ వస్త్రాలంకరణ, ట్రెడిషనల్ ట్రెండ్. లఘు చిత్రం, షార్ట్ ఫిలిం. డప్పు, శిల్పకళ, స్కల్ప్చర్. నియమ నిబంధనలు ఒక్కో అంశానికి ఒక్కో రకంగా ఉంది. ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు ఆ నియమ నిబంధనలు ప్రతి ఒక్కటి కూడా వారికి సంబంధించిన అంశానికి అనుగుణంగా దానిని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఆ నియమ నిబంధనలకు అనుకూలంగా పోటీలో పాల్గొన్నట్లయితే విజేతలు మీరే. వీటితో పాటుగా కొన్ని సాధారణ నిబంధనలు కూడా ఉన్నాయి. ఈ క్రింది వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ సాధారణ నిబంధనలు మరియు పోటీ నిబంధనలు కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. వీటితో పాటుగా బహుమతి వివరాలను కూడా ఒకసారి గమనించినట్లయితే ఫస్ట్ ప్రైజ్ సోలో ఈవెంట్ 5,000 రూపాయలు plus certificate mementos. Group event 15,000 రూపాయలు certificate plus mementos. Second prize 3,000 రూపాయలు plus certificate mementos. Group event 12,000 రూపాయలు సర్టిఫికేట్ ప్లస్ మెమెంటోస్.
థర్డ్ ప్రైజ్ సోలో 2000 రూపాయలు plus certificate, mementos. Group event 8000 రూపాయలు, సర్టిఫికేట్ ప్లస్ మెమెంటోస్. ఈ విధంగా బహుమతులు కూడా ఉన్నాయి కాబట్టి వీటిని కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Entry fee solo events 200, group events 500. Entry last date 15-4-2024. Place Osmania University, Hyderabad. Contact numbers: Manikanta 9346519774, Sai Nagendra 9440804821. For more updates, subscribe to our channel. Thank you for watching.